హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ బోయపాటి వెంకట శివప్రసాదరావు. ఈరోజు మనం రీజనల్ టెలికాం ట్రైనింగ్ సెంటర్ గురించి మాట్లాడుకుందాం. ఈ రీజనల్ టెలికాం ట్రైనింగ్ సెంటర్ అనేది దేనికి ఉపయోగపడుతుంది? యాజ్ యూజువల్గా మనకి బేసిక్గా నేర్చుకోకుండానే మన స్వతహాగా కొంత నాలెడ్జ్ బేస్ చేసుకొని మనం Splicing Machine తోటి రన్ చేస్తూ ఉన్నాం. FTTH optical ఫైబర్లో మనం దీంతో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇది మనకి రీజనల్ టెలికాం ట్రైనింగ్ సెంటర్ అనేది ఈ స్ప్లైసింగ్ ఎలా చేయాలి, ఏంటి దీంట్లో ఉండే సమస్యలు ఏమొస్తాయి, ఎలాగ మనం అప్డేట్ ముందుకు వెళ్ళాలి, ఈ ట్రైనింగ్ అంటూ ఉంటుంది. ఈ ట్రైనింగ్ సెంటర్లో మనం ఇప్పటివరకు ఎవరూ కూడా ట్రైనింగ్ తీసుకోకుండానే మనం ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్స్పర్ట్స్ కదా, మనకెందుకు ఇప్పుడు అవసరమా అనేది ప్రతి ఒక్కళ్ళ మధ్యలో మెదిలే డౌట్. ఇది తీసుకోవడం వల్ల ఇన్ కేస్ మనకి కానీ లేదంటే ఇప్పటి వరకు మన దగ్గర ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళకి కానీ ఒక ఆథరైజేషన్గా మనం ఏదైతే 10th class పాఠాలు చదువుకుంటా ప్రైవేట్గా మనం ఉత్తీర్ణత సాధించామని ఎలా సర్టిఫికేట్ కావాలో అలాగనే ఇది కూడా ఒక సర్టిఫికేట్ మనకి RTTC వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఈ RTTC వాళ్ళు జనరల్గా ఈ కోర్స్ నేర్చుకోవడానికి 5,000 రూపాయలు ఫీజు చెల్లించాలి. కానీ మనకి ఒక సదావకాశాన్ని మంచి ఉద్దేశంతో ఏపీ కనెక్ట్ వారు నిర్వహిస్తున్న 2024 ఎక్స్పో సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు RTTC ద్వారా మన ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సంయుక్తంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అతి తక్కువ రేటుకి 1,200 రూపాయలు, 5,000 రూపాయలు వర్త్ చేసేదాన్ని 1,200 రూపాయలు ప్లస్ GST కలుపుకొని కేవలం 1,400 చిల్లరతోటి మనకి ఈ ట్రైనింగ్ సెంటర్ని కేవలం ఇప్పుడు ఈరోజు 10వ తేదీ 11వ తేదీన ఎన్రోల్ చేసుకొని, దీనికి కూడా లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే, ఒకవేళ మంది వచ్చేస్తే కూడా లేదు, లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే దీన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ లింక్ ద్వారా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. ఈ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి 29, 30, 31వ తేదీ కనెక్ట్ ఎక్స్పో జరిగే ఆవరణలోనే వీళ్ళకి 29, 30వ తేదీలో ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. 31వ తేదీన మనకి చీఫ్ గెస్ట్గా అటెండ్ అయిన వాళ్ళు చేతుల మీదుగా ఈ సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది. దీనివలన మనం పొందే లాభాలు 100% ఎక్కడన్నా టెలికాంలో కానీ, ఇంటర్నెట్ వ్యవస్థలో కానీ, కేబుల్ టీవీ వ్యవస్థలో కానీ లేదా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. లేదు వాళ్ళు సొంతంగా ఏదైనా నెట్వర్క్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. దీని ద్వారా కొంచెం బెటర్ శాలరీ ఒక ఆథరైజేషన్గా మనకి దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంచెం కార్పొరేట్ కంపెనీల్లో కూడా ఇది బేస్ చేసుకొని నేను ఇక్కడ ట్రైనింగ్ పొందాను అనడానికి ఒక నిర్వచనంగా ఇది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కేబుల్ ఆపరేటరు ఇటువంటి అవకాశం మనం ఇదే ట్రైనింగ్ తీసుకోవాలి అంటే మనం ఈ ఆఫీస్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి మనం అన్ని ఒక 4 రోజులో, 2 రోజులో, 3 రోజులో అక్కడ మనం సమయం కేటాయించి 5,000 చెల్లించి ఈ ప్రయాణం ఖర్చులు ఎంత అవుతాయి, అక్కడ ఉండటానికి ఎంత అవుతుంది కూడా ఆలోచించి ప్రతి ఒక్కరూ ఇది ఏపీ కనెక్ట్ ఎక్స్పో వారు ఏమీ కూడా లాభాపేక్ష అనేది చూసుకోకుండా ఇది 1,200 రూపాయలు ప్లస్ GST RTTC వారికే నేరుగా వెళ్తుంది. ఇది కనెక్ట్ ఎక్స్పోకి ఎటువంటి లేదు. ఒక వేదికని, ఒక అవకాశాన్ని మనల్ని వినియోగించుకోమని వాళ్ళు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆపరేటర్ మిత్రులు దీని అవసరాన్ని ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనేది కొంచెం గ్రహించి ముందుకు వెళ్ళడం వలన ఉపయోగమే కానీ నష్టం లేదు. తదుపరి ఇది ఎన్రోల్ చేసుకున్న తర్వాత మాకు ఎట్లాగా డబ్బులు తీసేసుకున్నారు అనేది కొంతమందిలో అపోహలు కూడా ఉంటాయి. ఇది ఈ డబ్బులు ఎక్కడికి పోవు, మీరు వచ్చేసేసి సంబంధిత నెంబర్లో సంప్రదించవచ్చు. లేదు మీరు ఆ ఎన్రోల్ చేసుకున్నప్పుడు వచ్చిన స్క్రీన్ షాట్ని తీసి పెట్టుకుని మీరు, నేను చెప్తాను ఒక నెంబర్ 9399924999, ఈ నెంబర్లో సంప్రదించవచ్చు. మీకు ఏ రోజు స్లాట్ వచ్చింది అనేది చెప్తారు తర్వాత, లేదు మీకు వాట్సాప్ ద్వారా అయినా తెలియపరుస్తారు. మీరు ఈ 1400 తీసేసుకున్నారు, నాకేం మెసేజ్ రాలేదు, నాకు ఎక్కడ అనేది కంగారు పడద్దు. ఎక్కడికి మీ డబ్బులు వెళ్ళిపోవట్లేదు, ఎవరు తీసుకొని వెళ్ళిపోవట్లేదు. ఖచ్చితంగా మీకు 29, 30వ తేదీల్లో లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే ఈ అవకాశం, వేల మందికి లేదు, వందల్లో సంఖ్యలో ఉంటుంది లిమిటెడ్ మెంబర్స్. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఆపరేటర్ వినియోగించుకొని మనకి ప్రతి చోట ఇప్పటివరకు 30 సంవత్సరాల ఇండస్ట్రీలో మనకి ఇటువంటి అవకాశం ఉంది, ఇట్లాగా ఒక ట్రైనింగ్ సెంటర్ ఉందని కూడా తెలియచేయలేదు ఎవరు. వ్యవస్థలోని పెద్దలు కానీ, అన్నలు కానీ, మనం తల్లిదండ్రులుగా భావించేవారు కానీ, తోటి మిత్రులు కానీ, సభ్యులు కానీ ఎవరు తెలియపరచలేదు. మనకి ఒక వేదిక ఏర్పాటు చేస్తూ కూడా మనకి ఇటువంటి అవకాశాలు ఉన్నాయి, వీటిని కూడా వినియోగించుకోండి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కనెక్ట్ ఏపీ ఎక్స్పో వారికి కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. Thank you so much friends. మీ కుటుంబ సభ్యుడు బోయపాటి వెంకట శివప్రసాదరావు, గుంటూరు.